Makara Rasi వారికి ఈ వారం చాలా అనుకూలంగా ఉంది. అష్టమంలో కేతువు వీరికి బలంగా ఉన్నారు. అదేవిధంగా ద్వితీయంలో రాహు అంత అనుకూలంగా లేదు. కొద్దిగా కుటుంబ స్థానంలో రాహు ఉండడం కొన్ని ఖర్చులు కావచ్చు, ఉద్యోగపరంగా ఇబ్బందులు కావచ్చు, సంపాదన పరంగా ఎక్కువ ఖర్చు కావచ్చు ఉండే అవకాశాలు గోచరిస్తుంది. వ్యయ తృతీయాధిపతి అయిన గురువు షష్టమంలో ఉన్నారు. ఆరింట గురువు శుక్రుడితోటి. ఆరోగ్యపరంగా కొన్ని ఇబ్బందులు ఉంటాయి. సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. వీరికి ఏలినాడ్స్ అని పూర్తయింది. అయితే గత కొంతకాలంగా ఇబ్బందులు ఏవైతే పడుతున్నారో అవి ఈ వారం నుంచి కాస్త తగ్గుతాయి. మంచి అవకాశాలు కలిసి వస్తాయి, ఉద్యోగరీత్యా వ్యాపారరీత్యా. అయితే ఒక కొత్త వ్యాపారాన్ని ప్రారంభించాలి అని యోచన చేస్తారు. అది భాగస్వామితోటి చేద్దామని అనుకుంటారు. భాగస్వామి ఎవరైతే ఉన్నారో ఇద్దరి జాతకాలు పరిశీలన చేసుకుని వ్యాపారం ప్రారంభించడం చెప్పదగినది. అదేవిధంగా సహోదరి సహోదరులతో ఉన్న విభేదాలు ఏవైతే ఉన్నాయో అవి తొలగిపోతాయి. ప్రభుత్వ పరంగా రావాల్సిన బెనిఫిట్స్ ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్న బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో అది ఈ వారం లభించే విధంగా గోచరిస్తుంది. సంతానాభివృద్ధి చక్కగా ఉంటుంది. సంతానంలో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం వచ్చే అవకాశం కూడా లేకపోలేదు. ఇంకొకరు విదేశాలకు వెళ్ళే విధంగా గోచరిస్తుంది. మీరు పడ్డ కష్టానికి ఫలితం దక్కిన భావన ఏర్పడుతుంది. మనం ఎలాగో ఇబ్బంది పడ్డాం, కనీసం పిల్లలైనా బాగుండాలి, వాళ్ళ కోసమే కదా ఎంత చేస్తున్నాం అనే భావన ఏర్పడుతుంది. వాళ్ళు చక్కగా ఉన్నారు కాబట్టి మనకు ఎటువంటి దిగులు లేదు అనే భావన ఉంటుంది. సో Makara Rasi వారికి ఎటువంటి భయాందోళన లేదు. చక్కగా ఈ వారం గోచరిస్తుంది. ప్రతిరోజు ప్రతినిత్యం హనుమాన్ చాలీసా పఠించండి, మంచి ఫలితాలు ఉంటాయి. విద్యార్థిని విద్యార్థులు కూడా కాలం అనుకూలంగా ఉంది. రావాల్సిన స్కాలర్షిప్స్ ఏవైతే ఉన్నాయో వీరికి లభిస్తాయి. అదేవిధంగా విదేశాలకు వెళ్ళాలనుకున్న వారికి ముఖ్యంగా ఈ యూకే, కెనడా, జర్మనీ వీళ్ళకి అనుకూలంగా ఉంటుంది. యుఎస్ వెళ్ళాలనుకునే వారికి కాస్త ఇబ్బందికరమైన వాతావరణం ఉంది. కెనడా కావచ్చు, యూకే కావచ్చు, ప్రయత్నాలు ప్రారంభించండి, మంచి అవకాశాలు కలిసి వస్తాయి. వెళ్ళే సూచనలు కూడా లేకపోలేదు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా చాలా అనుకూలంగా ఉంది. అదేవిధంగా కొత్త వ్యాపారాన్ని ప్రారంభిస్తారు. ఉద్యోగ అవకాశాలు కూడా చక్కగా ఉన్నాయి. వివాహం కాని వారికి వివాహ ప్రయత్నాలు ప్రారంభించవచ్చు. శ్రావణ మాసం ప్రారంభమైంది. చక్కగా మంచి సంబంధం కుదురుతుంది. మీరు ఏదైతే కోరుకున్నారో ఆ సంబంధం అనుకూలమైన వధువు కావచ్చు, వరుడు కావచ్చు లభించే విధంగా గోచరిస్తుంది. కాబట్టి చక్కగా వచ్చిన అవకాశాలని జాతక పరిశీలన చేసుకుని ముందుకు వెళ్ళండి. జాతక పరిశీలన ఎందుకు అంటున్నామంటే, ఇదివరకు జాతకాలు చూడుకుని వివాహాలు అయ్యి చక్కగా ఉన్నారు, బాగానే ఉన్నారు. కానీ ప్రస్తుతం నడుస్తున్న కాలక్రమేణా ఇద్దరు ఉద్యోగం చేయవచ్చు, లేదా చిన్న చిన్న ఈగోలు కావచ్చు, లేదా మనస్పర్ధ ఏదో ఒకటి నడుస్తూ ఉంటుంది. వాటి విషయంలో కాస్త గ్రహమైత్రి ఇద్దరికి బాగుందా, వివాహం అయ్యాక చక్కగా ఉంటారా లేదా అనే కోణం చూసుకోవాలి. జాతకాలు చూడాలి, లగ్నాలు చూడాలి. ఇటువంటి విషయాలు చూసుకుని ముందుకు వెళ్ళడం అనేది చెప్పదగినది. ఈ రాశివారు ప్రతిరోజు ప్రతినిత్యం మొగలుపు కుంకుమతోటి, ఆరావళి కుంకుమతోటి, కుబేర కుంకుమతోటి అమ్మవారిని పూజించండి. మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. అదేవిధంగా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన ఎక్కువగా చేయండి. ద్వితీయంలో రాహు ఉన్నారు, కుటుంబ స్థానంలో రాహు, అష్టమ కేతు కాబట్టి సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన ఎక్కువగా చేయడం అనేది చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య 3, కలిసి వచ్చే రంగు గ్రే. ఏదైనా పని మీద బయటికి వెళ్ళేటప్పుడు బుధవారం కానీ శనివారం కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.
ePoojaStore.in. పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ePoojaStore.inలో. One stop for all puja needs.